అందరికీ నమస్కారం. ముఖ్యంగా ఈరోజు ఆంధ్ర రాష్ట్ర ప్రజానీకి అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా, మనమందరం ఒక్కసారి ఓటమి మోసపోయి జగన్మోహన్ రెడ్డిని అధికారం ఎక్కించి మన దరిద్రాన్ని మనమే నెత్తిన తెచ్చిపెట్టుకున్నాము. అందుకని ప్రతి ఒక్కరికి ఇప్పుడు ఆలోచించాలి, రాష్ట్రంలో పరిస్థితులు ఎట్లున్నాయి. నాలుగు సంవత్సరాల తొమ్మిది నెలలు అయిపోయింది ఇప్పటికీ. ఈ నాలుగు సంవత్సరాల తొమ్మిది నెలలు మనం ఎంత బాధపడ్డామో, ఎంత నాశనం అయిపోయినామో, ఎంతమంది ఆస్తులు పోగొట్టుకున్నారో, ఎంతమంది వ్యాపారాలు నష్టపోయారో ఒకసారి అర్థం చేసుకోండి. రాష్ట్రం అప్పుల పాలైపోయింది. మూడు రాజ్యాలని చెప్పి ముక్కలు చేసి సర్వనాశనం చేశాడు. మరీ ఇప్పుడు ప్రతి మీటింగ్లలో పోయి ఎక్కడ పడితే అక్కడ లారీలతో దోలడము, ఒక పక్క ఆర్టీసీ బస్సులు వాడుకోవడము, ఆర్టీసీకి నష్టం కలిగించడము, ఏదైతే దౌర్జన్యంగా బలవంతంగా మనుషులు తీసుకుపోయి మీటింగులు అక్కడ కూర్చోబెట్టడం, ఆ మీటింగ్ జగన్మోహన్ వస్తానే వెనక నుంచి కుప్పలు కుప్పలుగా బయటికి వెళ్ళిపోవడము, ఇవన్నీ చూస్తుంటే ప్రతి మీటింగులో ఇలా ఒకటి నేర్చుకున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. సిద్ధంగా ఉండండి, మళ్ళా మనం అధికారం అంటున్నాడు. ఛాలెంజ్ చేస్తున్న జగన్మోహన్ రెడ్డి గారు, సిద్ధంగా ఉండంటే నీకై నీవే ఒప్పుకుంటున్నావు. నన్ను నిన్ను ఓడగొట్టేదానికి ప్రజలు సిద్ధంగా ఉండారు. తొందరలో ఎన్నికలు వస్తే ఓటు హక్కు ద్వారా నిన్ను ఇంటికి సాగనంపే పరిస్థితి సిద్ధంగా ప్రజలు, ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఉన్నారు. ఈరోజు నువ్వు ఓడిపోయేదానికి సిద్ధంగా ఉండవు. రాష్ట్రంలో ఉండే ప్రతి ఒక్కడు కూడా మీ నాయకులే చెప్తున్నారు, మీ పార్టీ పెద్దలే చెప్తున్నారు, మేము సిద్ధంగా ఉన్నాం, ఇంటికి పోతున్నాం, మమ్మల్ని దయచేసి ఏమనొద్దండి నాయన. ఆ జగన్మోహన్ రెడ్డి చేసిన తప్పులని మాన్యతని పెట్టి మమ్మల్ని కొంపలు ముంచే పరిస్థితి ఇస్తున్నాడు, దయచేసి మమ్మల్ని వదిలిపెట్టండి, ఏదన్నా ఉంటే జగన్మోహన్ రెడ్డిని చూసుకోండి అని చెప్పి ఇలా మీ పార్టీ నాయకులే చెప్తున్నారు. అందుకే సిద్ధంగా ఉండు జగన్మోహన్ రెడ్డి గారు, ఈ రాష్ట్రం నుంచి వెళ్ళిపోయేదానికి సిద్ధంగా ఉండు. ప్రజలు ఇవాళ ఎదురు చూస్తున్నారు. అందుకే ఇలా మేము సవాల్ ఇస్తున్నాం. చంద్రబాబు నాయుడు మా నాయకుడు, జాతీయ పార్టీ ప్రధాన జాతీయ పార్టీ అధ్యక్షుడు చంద్రబాబు నాయుడు గారు ఎన్నో మీటింగులు, మొన్న మీటింగులో కూడా చెప్పాడు, జగన్మోహన్ రెడ్డి నువ్వు చేసిన తప్పులు కానీ, నువ్వు చేసిన అవినీతి కానీ, నీవు చేసిన ప్రజలకు ద్రోహం కానీ, ఈ రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసిన దానికి కానీ ఏ ఒక్క విషయంలో కూడా చర్చకు సిద్ధమా నీవు అంటే ఈ రోజు వరకు నీ నోట్లో నుంచి జవాబు లేదు. నువ్వు సిద్ధంగా లేవు. సిద్ధంగా దేనికుండవు? ఎట్ట ప్రజలు నన్ను ఓడగొట్టే తప్పు ఇంకా నేను చర్చకెందుకు, రాష్ట్రమే వదిలిపోతున్నాను నేను, ఈ రాష్ట్రమే వదిలిపోయే తప్పుడు ఇంకా నేను చంద్రబాబుతో చర్చకు పోయేదానికి సిద్ధంగా ఉంటానా, నా చేత కాదు, అయిపోయింది నా పని అని చెప్పేసి ఇవాళ మూల కూర్చున్న పరిస్థితి కానొస్తూ ఉంది. నిన్న రాప్తాడు నియోజకవర్గంలో ప్రజలను అక్కడ మీటింగ్ పెట్టాలంటే రాయలసీమ మీటింగ్ పెడితే రాష్ట్రంలో రాయలసీమలో ఉన్నటువంటి బస్సులు కాకుండా రాష్ట్రంలో ఉన్న బస్సులంతా మనుషులు తోలి ఆర్థిక నష్టం కలిగించి ప్రయాణికులకు ఇబ్బంది కల్పించిన సంగతి ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు ప్రజలందరూ గమనించారు. పది గంటలు పన్నెండు గంటలు హైవే రోడ్ అంతా బంద్ చేసి నాశనం చేశారే, ప్రజలు ఇబ్బంది పెట్టారే, ప్రయాణికులు ఎంతమంది ఇబ్బంది పడ్డారో తెలుసా? మీ యొక్క మీటింగ్కు ఇంతమంది ఇబ్బంది పెడతారా? అందుకే ప్రజలందరూ కూడా కోపంతో ఉన్నారు మీ మీద ఇవాళ. ఇటువంటి ముఖ్యమంత్రి రాష్ట్రాన్ని ఉంటే ఈ రాష్ట్రం సర్వనాశనం అవుతుంది. ఈయన ఇదే పనిగా ఉంటే మాత్రం మన రాష్ట్రం, మన ఆస్తులు కూడా కాపాడుకునే దానికి ఆస్కారం లేదు. మన కొంపలు, మన భూములు అన్నీ కూడా గుంజుకొని ఇది కూడా తాకట్టు పెట్టి మనల్ని దివాలా తీయించే పరిస్థితి తప్పక ఆసన్నమవుతుంది అని చెప్పి భయపడి ప్రజలందరూ కూడా రెండు వేల ఇరవై నాలుగు అసెంబ్లీ పార్లమెంట్ ఎన్నికల్లో ఎదురు చూస్తున్నారు. నిన్ను ఎదురు దెబ్బ కొడతారు. ఏదైతే ఓటు హక్కు ద్వారా నిన్ను దెబ్బ, ఏదైతే ఒక్కసారి ఓటని గెలిపించారో అదే ఒక్కసారి ఒక్కసారి నీకు ఇంటికి పంపించేదానికి ప్రజలంతా సిద్ధంగా ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారు చంద్రబాబుతో పెట్టుకుంటున్నావు, చంద్రబాబుతో నువ్వు చర్చకు సిద్ధమని ఇవాళ మేము విసురుతున్నాం నీకు. మా నాయకుడు చంద్రబాబుతో నీవు చర్చకు సిద్ధంగా ధైర్యంగా ఉందా నీకు? రానీకే అది లేదు, నీకు చేత కాదు, నువ్వు మాట్లాడలేవు, ప్రెస్ ముందుకు రావు. ఇంకా చర్చకు మా నాయకుడి ముందు కూర్చునే దమ్ము నీకుందా? మా నాయకుడితో ఎదురుగా కూర్చొని మాట్లాడే దమ్ము నీకుందా అడుగుతున్నా. అందుకనే ప్రజలందరూ కూడా ప్రజలందరూ విజ్ఞప్తి చేస్తున్నాం, జగన్మోహన్ రెడ్డి మాటలకు మాయ మూటలకు మర్చిపో, దయచేసి బోల్తపడొద్దండి. ఈ దుర్మార్గ ముఖ్యమంత్రిని వెంటనే ఇంటికి పంపి మన రాష్ట్రాన్ని అప్పుల బాధల నుంచి బాధ నుంచి తప్పించుకొని రాష్ట్ర అభివృద్ధి కోసం మన కోసం అహర్నిశలు కష్టపడుతున్నటువంటి చంద్రబాబు నాయుడు మళ్ళా గద్దెను ఎక్కించేంత వరకు కష్టపడి పనిచేద్దాం. ఆ నాయకుడు ఇవాళ చంద్రబాబు నాయుడే దిక్కు ఈ రాష్ట్రానికి. చంద్రబాబు నాయుడు గిన మనం గిన పొరపాటు గిన జరిగిందంటే మన రాష్ట్రం అగ్నిగుండమైపోయి నాశనం అవుతుంది. మంచి నాయకుడు, అవినీతి తావివ్వడు. ఈరోజు యాభై మూడు రోజులు జైల్లో పెట్టిన సంగతి కూడా ఏ ఆధారం లేకుండా అరెస్ట్ చేసి చంద్రబాబు నాయుడు అటువంటి వ్యక్తిని అరెస్ట్ చేశాడు. అటువంటి వ్యక్తిని అరెస్ట్ చేసే ప్రజలందరూ కూడా ఆయన సపోర్టు పలికారే, విదేశాల్లో కూడా ఆయన సపోర్టు చేశారే. మన అందరిని అందుకనే ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం, రాష్ట్రం కోసం మనల్ని కాపాడుకోవాలి, మన రాష్ట్రాన్ని కాపాడుకోవాలా, మన బిడ్డలు కాపాడుకోవాలా, మన ఆస్తులు కాపాడుకోవాలంటే మళ్ళా చంద్రబాబు నాయుడు వ్యక్తి రావాలి, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి కావాలి. జగన్మోహన్ రెడ్డిని ఆయన అంటున్నాడు సిద్ధం సిద్ధమని, ఓడిపోయేదాన్ని సిద్ధంగా ఉన్నాడు కాబట్టి సిద్ధంగా ఉండాలంటున్నాడు. ఇంటికి పంపుదాం, అందరం కలిసికట్టుగా ఓటు వేసి ఈ రాష్ట్రం నుంచే ఓడగొట్టేదానికి అందరూ కూడా సహకరించాలని కోరుతున్నాను.